Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మేము కొమురవెల్లి మల్లన్న స్వామి దర్శనం, ఇంకా వేములవాడ, ఇంకా ఒక టూ త్రీ టెంపుల్స్ విజిట్ చేయాలని వెళ్తున్నామండి. అన్నీ నేను ఒక టూ పార్ట్స్లో చూపిస్తానండి. వెళ్ళింది అయితే వన్ డేలేనో వెళ్ళినాము, కానీ నేనైతే యూట్యూబ్లో ఇంకా టూ పార్ట్స్లో డివైడ్ చేసి పెడతాను, ఎందుకంటే లాంగ్ అయిపోతుంది వీడియో. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ అయితే కొమురవెల్లి మల్లన్న స్వామి దర్శనంకి వెళ్ళడం కోసం ముందుగా అయితే పెట్రోల్ పోసుకుంటున్నాము. ఫుల్ ఎర్లీ మార్నింగ్ అండి. మేమైతే రెడీ అయిపోయినాము. ఫోర్ థర్టీ ఫైవ్కే రెడీ అయిపోయినాము. ఫైవ్ థర్టీ నుంచి స్టార్ట్ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత మంచు అంటే ఇంకా చెప్పకూడదు, అంతలా ఉందండి. చాలా మంచు కురుస్తుంది. వెహికల్స్ అన్నీ ఎంత జాగ్రత్తగా వెళ్ళాలండి, అసలు సరిగ్గా కనిపించడం లేదు. చాలా మంచు కురుస్తుంది. ఒక పెట్రోల్ బంకులోనే మేము ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉన్నాము, కార్లోనే ఉన్నాము. ఇంకా లొకేషన్ బాగుందన్నట్టుగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే బయట అలా ఉన్నాం. ఫుల్ మంచు ఉన్నది. ఇంకా ఇలా సింగిల్ వే ఉందండి రోడ్ అయితే. ఇక్కడ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అంత మంచులో కూడా ఆపోజిట్ వాళ్ళు ఇట్లా వచ్చే వాళ్ళకు కనిపించేలా మనం మంచిగా డ్రైవ్ చేయాలి, వాళ్ళు కూడా మంచిగా డ్రైవ్ చేయాలి కదండి. చాలా మంచు కురుస్తుంది, జాగ్రత్తగా వెళ్ళండి. ఎర్లీ మార్నింగ్ వెళ్ళే వాళ్ళు చాలా సేఫ్గా వెళ్ళాలి. ఇంకా సెవెన్ అలా అవుతుంది. మా పిల్లలు ఇద్దరు పడుకున్నారు. సెవెన్ అవుతున్నా చూడండి మంచు ఎలా కురుస్తుందో. సూర్యుడు చూడండి ఆ టైంకి కొంచెం మాత్రం బయటికి వస్తున్నాడు. ఇప్పుడు చూడండి ఎంత మంచు కురుస్తుందో ఒక్కసారి సరిపోయింది. ఎయిట్ ఫార్టీ వరకు మేము కొమురవెల్లి మల్లన్న స్వామి దర్శనంకి అయితే దగ్గరలో ఉన్నామండి. Komuravelli Mallanna స్వామి టెంపుల్ వచ్చేసి సిద్దిపేట జిల్లాలో ఉందండి. ఇంకా సాంప్రదాయానికి చెందినవాడిగా, ధర్మం కోసం పోరాడిన వీరుడుగా ప్రజలు నమ్ముతారు. ఇక్కడ ప్రతి సంవత్సరం శివరాత్రి జాతర సమయంలో లక్షలాది మంది భక్తులు కొమురవెల్లి మల్లన్న స్వామిని దర్శించు టెంపుల్కి అయితే దగ్గరలో ఉన్నామండి. ఇంకొక టెన్ మినిట్స్లో అయితే బయలుదేరి వెళ్ళిపోతాము. ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, ఫుల్గా రష్ ఉన్నారు. ఎయిట్ ఫార్టీ నైన్ లోపలనే మేము Komuravelli Mallanna స్వామి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. ఆ టైంలో కూడా చాలా మంది ఉన్నారండి. బోనాలు మోస్తున్నారు. కళ్యాణ కట్ట ఉంది ఇక్కడ. రూములు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా సత్రం ఉన్నాయి. దర్శనం డైరెక్ట్ దర్శనంకి దర్శనంకి వెళ్ళినామండి. మేమైతే ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్లోనే మాకు దర్శనం అయిపోయింది. రిటర్న్కి అయితే రిటర్న్ అయిపోయినాము. ఇంకా బయట ఎలా ఉందో చూపిస్తాను. ఇన్ని క్యూ లైన్స్ అన్నీ దాటేసుకొని వచ్చినామండి. దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫార్టీ దగ్గర క్యూ లైన్స్ ఉన్నాయండి. అవన్నీ దాటేసుకొని వెళ్ళాలి, దాటేసుకొని బయటకి రావాలి. ఇంకా బయటకు వచ్చినాక ఫోటోషూట్ లాగా అన్నీ ఉన్నాయండి ఇక్కడ.
టెంపుల్ అయితే చూస్తున్నాగా టెంపుల్ చూసినట్టుగానే ఫోటోషూట్స్కి అరేంజ్ చేశారు. ఎందుకంటే విగ్రహాలు అన్నీ అలా పెట్టేసుకొని పక్కనే ఉండి ఫొటోస్ దిగినట్టుగా అలా అరేంజ్ చేశారండి ఫోటోషూట్కి. చూడ మంచిగా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నట్టుగానే ఉండదు. ఇక్కడ మీసాలు, కన్నులు, వెండివి అన్నీ సమర్పించుకోవచ్చు అండి. ఇక్కడ కళ్యాణ కట్ట ఉంది, సత్రం ఉన్నాయి, రూములు కూడా ఉన్నాయి. ఆర్యవైశ్య సత్రం కూడా ఉందండి. ఎప్పుడైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళి ఉండి మంచిగా దర్శనం చేసుకొని రావచ్చు. నెక్స్ట్ అక్కడ నుంచి వేములవాడకు వెళ్ళాము. ఇంకా వేములవాడకు అక్కడ నుంచి ఒక వన్ అవర్ జర్నీ అయింది. వేములవాడ రాజరాజేశ్వర స్వామి టెంపుల్ సిరిసిల్ల డిస్టిక్లో ఉందండి. ఇక్కడ స్వయంభుగా లింగంగా వెలిసిన రాజరాజేశ్వర స్వామిని భక్తులు భక్తితో ఆరాధిస్తారు. ఇంకా చాళుక్య వంశానికి చెందిన రాజులు ఈ ఆలయాన్ని నిర్మించి అభివృద్ధి చేశారండి. ముఖ్యంగా రాజనరేంద్రుడు ఈ క్షేత్రానికి విశేష ప్రాధాన్యము. నాశనం చేసే పవిత్ర క్షేత్రంగా వేములవాడ ప్రసిద్ధి చెందింది. శివరాత్రి కార్తీక మాసంలో లక్షలాది మంది భక్తులు దర్శించుకుంటారండి ఇక్కడికి వచ్చి. ఇప్పుడే చూస్తున్నారు కదా, ఫుల్ రష్ ఉంది. ఇంకా మనకు కార్తీక మాసంలో శివరాత్రి ఆ టైంలో చాలా మంది ఉంటారు. ఒక్కసారి చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. Komuravelli Mallanna స్వామి దర్శనం చేసుకొని వేములవాడకి కూడా వస్తారండి. ఒక వన్ అవర్ మాత్రమే జర్నీ ఉంటుంది. శివరాత్రికి కార్తీక మాసంలో భక్తులు ఫుల్గా వస్తారండి, ఇక్కడ దర్శనం చేసుకుంటారు. లోపలైతే మంచిగా దర్శనం జరిగింది. ఇంకా బయటకు వచ్చి అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాము. ఆవులను కూడా ఇక్కడ ఇది గణపతి అండి. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇక్కడ ముందు సైడ్లో కనిపిస్తున్నవన్నీ రూమ్స్ అన్నమాట. రెంట్ వన్ డేలో మాత్రం మనం చేసుకొని అక్కడ రెడీ అయ్యి, లేకపోతే కళ్యాణ కట్ట కూడా ఉందండి. ఇక్కడైతే రూమ్స్ ఇవ్వబడును అంటూ ఉన్నాయి. ఇక్కడ చాలా ఉన్నాయి. కళ్యాణ కట్ట కూడా ఉంది. ఇక్కడ చూస్తారు అభిషేకాలు, పూజలు, భక్తులు కోరికలన్నీ నెరవేరుతాయని భక్తులు నమ్ముతారండి. మేము వచ్చేసి కొండగట్టు టెంపుల్కి వెళ్ళాలనుకుంటున్నామండి. వెళ్తున్నాము, దారిలోనే ఉన్నాము. దానికి కూడా ఒక వన్ అవర్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ పార్ట్లో పెడతానండి, పార్ట్ టూ అని పెడతాను. కొండగట్టు ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను. దగ్గరలోనే ఉన్నాము, ఎందుకంటే నాకు లెంత్ ఎక్కువైపోతుంది. నెక్స్ట్ పార్ట్లో చూపిస్తానండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.